కార్లంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కానీ అవి తీసుకునేటప్పుడు ఎంత జాగ్రత్త అవసరమో కూడా చాలా ముఖ్యం. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కూడా ఆ తరహా చెందిందే. కాస్త ఏమానేమో అంతే సంగతి. మార్కెట్లో కుళ్ళిపోయిన టమాటా అమ్మినట్టు ఎంత బ్రాండెడ్ కారైనా ఇదిగో ఇలా సిమెంట్ పూసేసి అమ్మేస్తారు. ఢిల్లీలో కారు ఢిల్లీలో కారు బ్రాండెడ్ కారు అని చెప్పేసి కోటి రూపాయల కార్ని పది లక్షలకు వస్తే ఎవరు తీసుకోరు చెప్పండి. పాపం ఈ వ్యక్తి కూడా అలాగే మోసపోయి బ్రాండెడ్ కారు చాలా తక్కువకే వచ్చింది కదా అనుకుంటూ ఎగురుకుంటూ ఆ కారు తీసుకున్నాడు. యాక్చువల్ గా ఈ కారుకైతే దుబాయ్లో మేజర్ గా యాక్సిడెంట్ జరిగింది. అయితే ఈ బ్రాండెడ్ కారుకి డ్యామేజ్ అయిన పార్ట్ అంతా మార్చాలంటే లక్షల్లో ఖర్చవుతుంది. దీంతో ఆ వ్యక్తి ఏం చేశాడంటే సింపుల్ గా వైట్ సిమెంట్ పెట్టేసేసి పైన కలర్ వేసేశాడు. ఓ పర్సన్ కైతే ఈ కార్ని అమ్మేశాడు. కోటి రూపాయల కారు పది లక్షలకే వస్తుంటే ఎవరొద్దనుకుంటారు చెప్పండి. ఇక కొన్నాళ్లకి కొన్నాక తెలిసింది తాము బాగానే మోసపోయామని. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా గానీ వాళ్ళు కూడా చేతులెత్తేశారు. అందుకే అత్యాశకు పోకుండా మనకు దొరికింది హ్యాపీగా సెకండ్ హ్యాండ్ కాకుండా ఫస్ట్ హ్యాండే షోరూంలో తీసుకోవడం బెటర్.